Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్గా స్పెషల్ bobbatlu. bobbatlu ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఓసారి ఇలా చేసి చూడండి. ఇవి తిన్నాక ఇవి అసలైన నేతి బొబ్బట్లని మీరే అనాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా కమ్మటి మృదువైన నేతి బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, చిటికెడంతా సాల్ట్ వేసి కలిపేయండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి చక్కగా పిండికి పట్టించి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీ పిండికి ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము పూర్ణం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకోండి. ఈ శనగపప్పు అర కేజీ వరకు ఉంటుంది. పప్పులోకి 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్లు పోసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 4 to 5 whistles మాత్రమే ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేపర్ తీసి ఒక్కసారి కుక్కర్ లిడ్ తీసిన తర్వాత పప్పును చెక్ చేసుకోండి. పప్పు ఇలా పలుకుగానే ఉడకాలి. ఇలా ఉడికితేనే పూర్ణం కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ పప్పును స్టెయినర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోతుంది. 10-15 నిమిషాల తర్వాత స్టెయినర్ నుండి కూడా ఈ పప్పును ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని పప్పును ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద ఒక 15-20 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. పప్పు పూర్తిగా డ్రై అయిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసే ముందు ముందుగా మిక్సీ జార్లోకి ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.25 వరకు షుగర్ వేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాస్ మీద పావు గ్లాసు వేస్తేనే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 3 యాలకులను వేసి వీలైనంత మెత్తగా సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చక్కెర పౌడర్ను ఒక వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పూర్తిగా డ్రై అయిన పప్పును కొంచెం కొంచెం వేసుకుంటూ వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును జార్లో ఫుల్గా నింపి గ్రైండ్ చేస్తే బద్దలు బద్దలుగా వస్తుంది కాబట్టి సగం వరకు ఇలా పప్పును వేసుకుంటూ వీలైనంత సన్నగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు పప్పు బద్దలు లేకుండా ఇలా గ్రైండ్ చేస్తేనే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా bobbatlu పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పప్పు పౌడర్ని కూడా షుగర్ పౌడర్లోకే వేసుకోండి. మిగతా పప్పును మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇదే మాదిరిగా గ్రైండ్ చేసుకొని ఇలా పప్పు పొడిని షుగర్ పొడిని ఒకే బౌల్లోకి వేసుకొని చేత్తో షుగర్ పౌడరు పప్పు పౌడరు పూర్తిగా కలిసేలా ఇలా చేత్తో స్క్వీజ్ చేస్తూ కలిపితే పూర్ణం అనేది ఈజీగా రెడీ అవుతుంది. కాబట్టి చేత్తో ఇలా పిసుక్కుంటూ చక్కెర పొడిని పప్పు పొడిని కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా చక్కగా కలిపిన తర్వాత పూర్ణం ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు అదే స్టవ్ పైన పప్పును ఉడికించి బెల్లాన్ని కానీ షుగర్ని వేసుకుంటూ మెదుపుతూ అలా ఉడికించడం చాలా లెంతీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో మీరు పూర్ణం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. బొబ్బట్లు కూడా 100% పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా పూర్ణం సిద్ధం చేసుకున్న తర్వాత అరిచేతులకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టండి. ఒక 15-20 నిమిషాల పాటు నానిన గోధుమ పిండిని మూత తీసి మళ్ళీ జస్ట్ ఒక 1 మినిట్ నీట్ చేసుకొని మనం ఎంత సైజు పూర్ణం తీసుకున్నామో దానికన్నా కొంచెం ఎక్కువగా ఈ చపాతీ పిండిని తీసుకొని నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలా వెడల్పుగా పూరిలా చేసుకోండి. మధ్యలో పూర్ణం బాల్ను పెట్టి స్టఫింగ్ బయటకు రాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కంప్లీట్గా కవర్ చేసి పైన ఎక్స్ట్రా పిండిని ఇలా ముడి వేసినట్టు తీసామంటే మనకు పూర్ణం అనేది అస్సలు బయటకు రాదు. తర్వాత బటర్ పేపర్ను కానీ పాల ప్యాకెట్ను కానీ ఏదైనా మీకు అవైలబుల్ ఉంటే అది తీసుకొని కొంచెం కొంచెం నెయ్యిని రాసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మామూలు బొబ్బట్ల కన్నా ఈ బొబ్బట్లు కొంచెం లావుగా ఉంటేనే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇవి చిన్న చిన్నగా ఎందుకు చేస్తున్నానంటే మనకు డీప్ ఫ్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ నెయ్యి లేకుండా తక్కువ నెయ్యిలో వీటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ పైన చిన్న బాండి, లోతుగా ఉన్న బాండిని పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లను ఇలా కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత దీనిని అందులో వేసి కదపకుండా ఒక 1 మినిట్ అలా వదిలేయండి. చక్కగా పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. రెండు వైపులా ఇలా మంచి కలర్లోకి క్రిస్పీగా అయిన తర్వాత నెయ్యిలో నుంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా అన్ని బొబ్బట్లను వెంట వెంటనే చేసుకుంటూ ఇటు నెయ్యిలో డీప్ ఫ్రై చేయండి. చూడండి, 2-3 టేబుల్ స్పూన్లో ఒక 10-15 ఈ బొబ్బట్లను డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎన్ని బొబ్బట్లు అంటే అన్ని బొబ్బట్లను ఇలా జస్ట్ తక్కువ నెయ్యిలోనే ఎంతో కమ్మటి టేస్ట్తో ఎంతో మెత్తగా నోట్లో వేస్తే అలా వెళ్ళిపోయేంత సాఫ్ట్గా ఉంటాయి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఓసారి ఇలా బొబ్బట్లను ట్రై చేయండి. ఇవి తిన్న వాళ్ళందరూ ఇది కదా అసలైన నేతి బొబ్బట్లని అనాల్సిందే, అంత కమ్మగా ఉంటాయి. ఓసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్పెషల్ బొబ్బట్ల రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks.